ప్రజా కళాకారుడు అమరజీవి జాకబ్ చిరస్మరణీయుడని, ప్రజా కార్మిక కళాక్షేత్రంలో సాంస్కృతిక సేనానిగా జాకబ్ సేవలు మరువలేనివని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని న్యూ అశోక్ థియేటర్ వద్ద ప్రజానాట్య మండలి ఏర్పాటు చేసిన జాకబ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం కన్నీ భాస్కర్రావు భవన్లో జరిగిన స్మారక సభలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, జాకబ్ సింగరేణి ఉద్యోగిగా ఉంటూ సిపిఐ ఏఐటియుసికి అనుబంధంగా ఉన్న ప్రజానాట్య మండలిలో జాతీయ స్థాయిలో ప్రజలకు కార్మికుల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం తన రచనల ద్వారా, పాటల ద్వారా ప్రజా కార్మిక కళాక్షేత్రంలో సాంస్కృతిక సేనానిగా ఉంటూ సేవలందించి పలువురు ప్రశంసలు అందుకున్నాడని ఆయన పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే జాకబ్ అభ్యుదయ భావాలను అలవర్చుకుని కళ ప్రజల కోసం అని నమ్మి Prajanatya Mandali, Union People's Theatre Association జాతీయ నాయకులుగా ఎదిగాడని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా పలువురు వక్తలు మాట్లాడుతూ జాకబ్ ప్రజా కళల కోసం అంకిత భావంతో పాటుపడ్డారని, రచయితగా, నటుడిగా, గాయకుడిగా, దర్శకుడిగా బహుముఖ ప్రజ్ఞాశాలిగా వెలుగొందాడని అన్నారు. సింగరేణిలో కోల్ ఇండియా స్థాయిలో గజళ్లు గానం చేసి దాదాపు ఇరవై సార్లు సింగరేణి తరపున ప్రాతినిధ్యం వహించి పది రాష్ట్రాల్లోనూ ప్రతిభను చూపి కంపెనీ ఖ్యాతిని ఇనుమడింపజేసి గొప్ప కళాకారుడిగా రాణించాడని పేర్కొన్నారు. పదవి విరమణ చేసిన తర్వాత తన శేష జీవితాన్ని కళకి అంకితం చేద్దామనే ఆలోచనలో ఉన్న జాకబ్ గుండెపోటుతో తన ప్రాణాలను కోల్పోవడం కళాకారులకు తీరని లోటని వారు పేర్కొన్నారు. జాకబ్ ఆశయాలను, ఆయన కళారూపాలను కొనసాగించాలని, అప్పుడే ఆయనకు ఘన నివాళులు అర్పించిన వారమవుతామని అన్నారు.
గోదావరి ప్రాంతమే కా కాని ప్రాంతమే కాదు, మొత్తం యావత్తు తెలంగాణ ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ముగ్గురు పేర్లు తప్పనిసరిగా గుర్తించుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ వీళ్ళ ఆకర్షణ అట్లా ఉంది పాటలలో, ఆ రకమైనటువంటి ఆకర్షణ కూడా చెప్పదలుచుకున్నాను. ఇక జాకబ్ గారు వారు సరే, భాను సత్యనారాయణ గారు వారి కుటుంబంతో, వీళ్ళ కుటుంబం, వీళ్ళ అందరి కుటుంబాలు వీళ్ళంతా సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యం ఉన్నప్పటికీ మరి జాకబ్ గారు ఢిల్లీ దాకా పోయి నేషనల్ సెక్రటరీ స్థాయికి వెళ్ళారు ఇప్టాక్ ప్రజానాట్య మండలికి. అంటే ఒక జాతీయ స్థాయిలో జాకబ్ అంటే ఓహో ఒక పాటగాడు, ఒక రచయిత, ఒక ఆకర్షణ ఉన్నటువంటి వ్యక్తిగా కనపడేటువంటి పరిస్థితి. అందుకని ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాలి, సాహిత్యం, ఇవాళ ఈ కళలు వీటిని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. కళలు అనేటువంటి లేకపోతే, అంటే ఈ కళాకారులు లేకపోతే ఉద్యమాలే ఎక్కడ ఉంటాయని చెప్పి మనం ఆలోచించుకోవాలి. తెలంగాణ ఉద్యమం చూసినాం, సాయుధ పోరాటాలు చూసినాం. బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నైజాం సర్కార్ కూడా ఎంత హిట్ సాంగ్ అది. అంటే ఒకవైపున ప్రజల్ని కదలండి నడవండి అని ఉద్రేకపరిచేటువంటి పద్ధతిలో పాటలు, ఇప్పుడు సుద్దాల హనుమంతు రాసిన పాటలు కానీ, బండి యాదగిరి రాసిన పాటలు కానీ, అప్పుడు ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం రాసిన, అంటే అసలు ఈ ఉద్యమాలకి ఊతం ఉత్తేజం కల్పించేది కళలు. కళాకారులు లేకుండా ఏ ఉద్యమం సక్సెస్ కాలేదని ఘంటాపదంగా నేను చెప్పదలుచుకున్నాను, ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాను.
అందుకోండి మా విప్లవ
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజలకు అవసరమైన మనిషి, ప్రజల యొక్క అవసరాలను ప్రభుత్వాల ముందు దప్పుకొట్టి వాయించి చెప్పి దాన్ని సాధించుకున్న నాయకుడు మన నాయకుడు. అయితే నా బాధ అంతా ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు రిటైర్ అయినాక అందరూ హైదరాబాద్ పోతారు. హైదరాబాద్ పోయిన వాళ్ళందరూ మళ్ళా ఇక మనకు దొరుకుతలేదు. కాబట్టి జాకబన్న ఇక్కడ ఉంటేనే మేలుండేది. ఎందుకంటే ఆయన నేను బాగా దగ్గరగా చూసిన వ్యక్తి కనుక. ఇప్పుడు జాకబన్న అయింది, సత్యాన్న అయింది, వీళ్ళందరూ నన్ను ఒకప్పుడు బనాయించిన వీళ్ళు, ఏ ఎక్కడ వేసుకొని పోతాను చూడాలి ఆయన వీళ్ళు అంటే నన్ను బనాయించిన వీళ్ళందరూ. సరే, ఎవరి పార్టీ వాళ్ళది, దానికి ఇప్పుడు ఆయన పార్టీలో ఉంటేనే ఇలా జాకబన్నకు ఒక పేరు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. వ్యక్తిగా మనం ఆయన, నేను ఎస్సీని, నేను పార్టీలో ఉంటేనే నా నా పార్టీలో నేను ఉన్నా కాబట్టి నేను లీడర్ ఆయన. కాబట్టి ఇప్పుడు రాబోయే తరం అంతా కూడా మీరు రాజకీయాలలో పనిచేసేటప్పుడు కొంచెము వెసులుబాటుతో సమయం ఇచ్చి సమాజాని కోసం జాకబన్నలాగా మీరు వ్యవహరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అగ్గి రాజుకున్నది తండ్రి కాలములు, అగ్గి రాజుకున్నది కాలములు అండ ఎర్ర జెండ
పండ కింద నెట్టు అరిష్టాల పాల్చేస్తూ హక్కులను కాలరాస్తూ అరిష్టాల పాల్చేస్తూ విర్రవీగు భరతనాన్ని విదిలించిన మారుతం, మిగిలించిన మారుతం.
బానిస రోజుల్లో సాయుపని మనసుల్లో.
చనిపోయిన తర్వాత బతికుండడమే జీవిత సార్థకత. అది జాకబన్నలో మనం చూసినాం. ఇక అనుబంధాలు జాకబన్నతో ఉన్నాయి చాలా విషయాలు. ఆ తరం వెళ్ళిపోతుంటే భవిష్యత్ సమాజానికి ఎంత లోటు అనేదే బాధాకరమైన విషయం. జాకబన్న భౌతికంగా వెళ్ళిపోయినా ఆయన జ్ఞాపకాలు, ఆయన చైతన్యం, ఆయన స్ఫూర్తి అవన్నీ మన మటుకైతే ఉన్నాయి. జాకబన్న ఫోటోలు మీరు మళ్ళీ చాలాసేపు చూడండి, ఆయన చనిపోయాడని అనిపి అనిపించదు. అట్లాంటి ఆ ఫీలింగు, ఆ అటాచ్మెంట్ను మనందరికీ ఆయన అందించి వెళ్ళిపోయిండు.
ఇప్టా జాతీయ నాయకులు కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేణి శంకర్, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సీనియర్ జర్నలిస్టులు మాదాసు రామ్మూర్తి, మల్లావజుల వంశీ, కవి రచయిత బానూరి సత్యనారాయణ, తారా కల్చరల్ అకాడమీ బాధ్యులు సంఖ్య రాజేష్, జాకబ్ సోదరి యాంజెలా డేవిస్లు మాట్లాడగా, ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు సిపిఐ మంచిర్యాల జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, సిపిఐ బెల్లంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేగుంట చంద్రశేఖర్, సిపిఐ పూర్వ జిల్లా కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి గోసిక మోహన్, ప్రజా నాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కన్నం లక్ష్మీనారాయణ, జాకబ్ సతీమణి లలిత జాకబ్లు వేదికపై ఆసీనులు కాగా కవి రచయిత రాకుమార చంద్రపాల్, నాయకులు L Prakash, Kandukuri Rajaratnam, Jupaka Ramchander, M A Ghouse Shekhar, Karim, Asala Rama, Tirumala office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్లు పాల్గొన్నారు.